Hi friends, this video sponsored by Buymote shopping app. Buymote e-shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Click on Buymote e-shopping app.
ఈరోజు మనము అరికెలు ఉప్మా తయారీ విధానం చూసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమనగా, ఒక కప్పు అరికెలు తీసుకున్నామండి, ఒక టమోటా, 3 పచ్చిమిర్చి, ఒక ఆనియను, ఒక పెద్ద ఉల్లిపాయ, తర్వాత అల్లం ముక్క, కొంచెం వేరుశనగ పప్పు, ఇంకా దీంట్లో ఉంటే జీడిపప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి ఎట్లా కట్ చేయాలో చూద్దాం చూడండి. మనం తీసుకున్న ఆనియను, టమోటా, అల్లం, పచ్చిమిర్చి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. తయారీ విధానంలో చూద్దాం చూడండి. తయారీ విధానం చూద్దామండి. మొదటగా గ్యాస్ మీద కడాయి పెట్టుకుని కడాయిలో నేను ఇక్కడైతే నెయ్యి తీసుకున్నానండి. మీకు కుదిరితే ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యి కొంచెం వేడెక్కినాక జీలకర్ర, ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం పచ్చి శనగపప్పు, ఒక స్పూన్ పచ్చి శనగపప్పు వేసి కలపాలండి. ఇది దోరగా వేగిన వెంటనే దీంట్లో మొదటగా ఉల్లిపాయ వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి, టమోటా, తర్వాత ఆనియన్, అల్లం ముక్కలను కూడా దీంట్లో కలిపేస్తున్నానండి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నామండి, యాడ్ చేసుకుంటున్నామండి. మంచిగా తయారైందండి. దీంట్లో ఇప్పుడు ఒక కప్పు అరికెలకి 4 కప్పులు వాటర్ తీసుకుంటున్నామండి. దీంట్లో 4 కప్పులు వాటర్ పోస్తున్నాము. బాగా స్టిర్ చేసి దీని మీద ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేయాలండి.
బాయిల్ అయినాక ఏవైతే రాత్రిపూట నానబెట్టుకున్నామో అవి అరికెల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇట్లా ఇప్పుడు ఇట్లా బాగా మరిగేదాకా ఉంచామండి. ఇప్పుడు దీంట్లో మనకు రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్నాం. తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న అరికెలను చూపిస్తున్నాం చూడండి. ఈ బాగా కడిగి పెట్టుకున్న అరికెలని తీసుకుని దీంట్లో యాడ్ చేస్తున్నామండి. వేసేసి ఇట్లా ఒకసారి స్టిర్ చేసుకుని ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు వెయిట్ చేయాలండి. ఉప్మా రెడీ అయిందండి. చూద్దాం చూడండి. ఇప్పుడు మూత తీసి చూస్తాం. మూత తీసి చక్కగా ఇట్లా తిప్పినప్పుడు వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయిందండి. ఇక వాటర్ ఏం లేదు, మంచిగా రెడీ అయిపోయిందండి. ఇక దీన్ని దీంట్లో ఇక మనం ఇప్పుడు ఏం చేయాలంటే కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నామండి. కొత్తిమీర బాగా సన్నగా కట్ చేసుకుని ఆ పీసెస్ని దీంట్లో యాడ్ చేసుకుందామండి. మంచిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇది కొద్ది ఒక 2 to 1 minute ఈ వేడి మీద ఉంచుకుని సర్వ్ చేసుకున్నట్లయితే మన అరికెల ఉప్మా రెడీ అండి. అరికెల ఉప్మా రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుంటున్నానండి. మంచిగా సర్వ్ చేసుకుని తీసుకున్నట్టయితే చాలా టేస్టీ అండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. Thank you. మా ఛానల్ మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you అన్నారు.